ఈ కాదు, మామూలు ఒకటి పెట్టేసి సరిపోయింది.
మ్యాజిక్ క్యాండిల్స్ కావాలా?
లావుది
ఆడ పెట్టానా మైకు పాటం డపా టపా అంటాం.
లావుది ఒకటి పెట్టి సరిపోద్ది.
వదిలేలమ్మా, వదిలే వదిలే.
చేయగలుగుతుంది, చేయగలుగుతుంది, చేయగలుగుతుంది.
ఎవరా?
క్యాండిల్ ఒకటి తీసుకో, వెలిగించుకో. ఆహా, ఓట్లో క్యాండిల్ తీసుకో.
అదేనా? ఉండు ఒక్క సెకండ్.
అది
రీడ్ చేసుకో. దా గంగన వాయిస్ ఇవ్వకు. శివ శివ వెళ్ళిపోయాడా? వాయిస్ ఇవ్వకు. శివ శివ వెళ్ళిపోయాడా?
లైట్లు కాడమ్మా.
పిలు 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 పిలు, ఫోటోలు తీయాలి.
లైట్లు వాళ్ళు బాగా వచ్చినట్లేదా?
ఆపటం లేదులే.
ఆపోజిట్ రావాలండి, ఆపోజిట్ ఉండాలి.
ఉండు ఉండు, కట్ చేయకు శివ.
ప్రవీణ, ఈ పక్క నిలబడతారా?
వదిలే
ఈ పక్కన నిలబడదాం మేలు.
లైట్కి బాగా రావటం లేదా?
రోడ్డు కదా అదే, ఇబ్బంది ఉండదు.
అంతమంది ఆడ నిలబడతారు రెడ్డి గారి పక్క.
వదిలే వదిలే, ఏం కాదు, వదిలే, వచ్చేస్తుంది. ఓకే,
పాట పడదులా. శివ రా, శివ రా.
కొంచెం వెనకరా. ఎందు
మీరు బండ్లన్నా
వెళ్ళిపెట్టాలా?
శివ ఫోటో వీడియో ఓకేనా? కట్ చేయండి. శివ పట్టుకో, సిద్ధార్థ్ పట్టుకో,
ఎఫెక్ట్ కొట్టాలా?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Prashanti madam, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to you dear Prashanti madam, happy birthday to you. పెట్టుకో, మీరు పెట్టుకోండి, మీరు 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 పెట్టుకో.
వాళ్ళ మీద
పెట్టు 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 పెట్టు.
ఆన్ అయిందా? ఆన్ అయిందా? చాలా
వాళ్ళకు కూడా ప్లేట్లు తీసుకొచ్చి
ఉండు ఉండు, అర్రి పెట్టు.
వాళ్ళందరికీ ప్లేట్లు పెట్టు.
అన్నా సంసారం అది శివ శివ తంది వీడియో.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
నాకంటే మేడం నువ్వు ఒక్క నిమిషం.
ఎడకరా ఎదురుగా. నేను బట్టి చెప్పు రెండు మాటలు. ప్రశాంత్ అమ్మకి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి. కమిటీకి రా, వాళ్ళు చెప్పమన్నప్పుడు చెప్పు. శివ దగ్గర
చెప్పు చెప్పు చెప్పమ్మా.
సభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడ నార్త్ రాజుపాలెం గ్రామ పంచాయతీలోని తపతోపు యాప్టేషన్లో ఎస్టీ కాలనీలో ఈరోజు గౌరవనీయులు మాజీ జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ శ్రీ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రశాంత్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఈరోజు మండల పార్టీ ప్రధాన కార్యదర్శి మయూరి సిద్ధార్థ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా వీళ్ళ మధ్య జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే పేద ప్రజలు, మంచి మనసున్న వ్యక్తుల మధ్య ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రశాంత్ మేడం గారు కూడా రాజకీయాల్లోకి వాళ్ళు ఏదో డబ్బు సంపాదించుకోవాలన్నా రాజకీయాల్లోకి రాలేదు. వాళ్ళు 10 మందికి సహాయం చేయాలా, ఆ సహాయాన్ని ద్వారా తృప్తి పొందాలనే ఉద్దేశంతోనే ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఈరోజు వారు చేస్తున్న సేవను బట్టి వారు దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వికలాంగులకి ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం అయితేమి, పేద విద్యార్థులకి నగదు బహుమతి ఇచ్చి వాళ్ళని విద్యార్థుల్ని వాళ్ళని ఉన్నత చదువులు చదివించడం కానీ, ఆరోగ్యరీత్యా క్యాన్సర్ టెస్టులు పెట్టడం కానీ, కొత్తగా నేత్రదానం పెట్టడం కానీ, అదేవిధంగా 10 మందికి సహాయం, ఆర్థిక సహాయం కావాలంటే ఆ ఇంటి గడప తొక్కితే అమ్మ అంటే పిలిచే మనస్తత్వం గల వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు కూడా ఇద్దరు కూడా వారి ఏదో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ నాయకులు వెనక అడ్డం పెట్టుకుని ఏదో సంపాదించాలని ఆలోచన వారికి లేదు. వారికి ఉన్న డబ్బుల్నే ప్రజలకి పంచే విధంగా ఈరోజు వారు చేస్తున్నారు. అలాంటి మంచి మనసున్న వ్యక్తులు జన్మదినం ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఎస్టీ కాలనీ మహిళల ఆధ్వర్యంలో ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేడం గారు ఒక పని చేస్తే వారి దాన్ని ఆ పని వారికి చేసిన తర్వాత ఎవరు తృప్తి పడే అవకాశం ఉంది. ఈరోజు కూడా మేము కూడా వీళ్ళకైనా పనులు చేసినా కూడా మేమే రాజకీయాల్లో సంపాదించుకోవాలని మాకేదో ఆస్తులు లేవు రాజకీయాల్లో, కానీ ఏదైనా మనం ఒక పని చేస్తే దాని ద్వారా ఆ తృప్తి అనేది మనిషికి అవసరం. దాని ద్వారానే వేమిరెడ్డి దంపతులు ఇద్దరు కూడా, మేడం గారు కానీ ప్రభాకర్ సార్ కానీ ఇద్దరు కూడా రాజకీయాల్లోకి వచ్చింది రాజకీయ సేవ చేయడానికి, ప్రజాసేవ చేయడానికే కానీ ఎవరు కూడా వాళ్ళని డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వాళ్ళు రాలేదు. మేడం గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు కలిగించి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పేద ప్రజల మధ్య ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు వాడ వాడల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు అంబరాన్ని అంటింది కోవూరు నియోజకవర్గంలో సంబరాలు అంటే. ఎందుకంటే కేవలం ఒక ప్రజాసేవకురాలు రాజకీయాల్లోకి వచ్చి అనంత కాలంలోనే ఇంత ప్రజల మధ్య కార్యకర్తలు మనసులు చూరుకున్న వ్యక్తి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు. మేడం గారికి మరొకసారి మా నార్త్ రాజుపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ తరఫున అందరు కూడా మేడం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వెనకరా
మాట్లాడతావా?
వెనకరానా వెనకరానా ఆయన వెనకరా.
మాట్లాడతావా? గంగన నిలబడు ఒక్క నిమిషం ఫోటో.